చక్కటి లక్ష్మీదేవి పాట. శ్రీ లక్ష్మీ పూజకు రారండి, సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదులనొసగే తల్లి శ్రీధనలక్ష్మి, సౌభాగ్యములను గూర్చే తల్లి ధన కనకాదులనొసగే తల్లి శ్రీధనలక్ష్మి నోమోనో చేయా, శ్రీధనలక్ష్మి నోమోనో చే ఆ. వేడిన వారల బ్రోచే జనని శ్రీలక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగాలరారు సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలచిన ఇంట స్థిరముగా అలరారు సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యం ఆ శ్రీధనలక్ష్మి కొలిచే భాగ్యం. ఎన్నో జన్మల నోముల ఫలము శ్రీలక్ష్మీ పూజకు రారండి. సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి శ్రీ మహాలక్ష్మీ దేవి చల్లని దీవెనలే, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెననే. ఆ ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెనలు. ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ. శ్రీలక్ష్మీ పూజకు రారండి, సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి.
శ్రీ లక్ష్మీ పూజకు రారండి, సిరి సంపదలు లొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మి పావన చరితము. ఆశ్రిత కోటికి అమృతమయము కుబేరలక్ష్మికి పావన చరితము. దయగనవమ్మ వైభోగలక్ష్మి, దయగనవమ్మ వైభోగలక్ష్మి, ఆ మా సర్వస్వం నీకేనమ్మా, మా సర్వస్వం నీకేనమ్మా. శ్రీలక్ష్మీ పూజకు రారండి, సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి, సేవలు చేయండి.